నేను ఓ ప్రశ్న అడుగుతాను బ్రదర్, మనం ఓడిపోవడానికి పుట్టామా, జయించడానికి పుట్టామా? వినపడతలేదు నాకు. మనం యుద్ధంలో జయించడానికి పుట్టామా, ఓడిపోవడానికి పుట్టామా? సరే, యేసుక్రీస్తు రక్తం ఎందుకు కార్చాడు? మనం ఓడిపోవాలనా? ఆయన రక్తం కార్చింది మనం ఓడిపోవాలనా? ఆయన ప్రాణం పెట్టింది మనం ఓడిపోవాలనా? ఓడిపోయిన వాళ్ళందరూ వధువు అని చెప్పుకుంటే ఇక విధవ ఎవడిగా? ఓడిపోయిన వాళ్ళందరూ వధువు అని చెప్పుకుంటే విధవ ఎవరు ఇప్పుడిగా? గెలిచేటోడా? మనము జయించుటకు పుట్టాము. 7 సంఘ కాలంలో ఉన్న వధువు జయించుటకు పుట్టింది. అందుకే ప్రతిసారి మీరు ప్రతి సంఘకాలంలో చూస్తే జయించు వారికి ఆయన బహుమానాన్ని ప్రకటిస్తా ఉన్నాడు. ఆయన లవొదికయ సంఘాలకు వచ్చినప్పుడు ఆయన చెప్తున్న బహుమానం ఏంటిది? నేను జయించి నా తండ్రి సింహాసనం పైన నా తండ్రితో ఎలాగైతే కూర్చొని ఉన్నానో, జయించు వానిని, ఈ వధువుని, జయించిన వారిని, ఓడిపోయిన వారిని కాదు, జయించిన వారిని నేను నాతో పాటు నా సింహాసనం పైన కూర్చుని పెడతాను.